వైసీపీ హయాంలో మద్యం దుకాణాల్లో డిజిటల్ లావాదేవీలు ఎందుకు జరపలేదని మంత్రి కొల్లు రవీంద్ర ప్రశ్నించారు. దుకాణాల్లో సొంత మనుషులను పెట్టుకుని దండుకున్నారని ఆరోపించారు. ప్రభుత్వ దుకాణాల అద్దెల పేరుతో ఆరు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు దోచుకున్నారన్నారు. గత ప్రభుత్వ హయాంలో మద్యం దుకాణాలు, పనివేళలు తగ్గించామని అసత్యాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. డిస్టిలరీలు, కరెంటు బిల్లుల లెక్కలు ఉన్నాయని, సిట్ విచారణలు అన్నీ బయటకు వస్తాయని హెచ్చరించారు.
కేవలం కొన్ని కంపెనీలు, అప్పటి వరకు అసలు రాష్ట్రంలో ఎక్కడ ఈ కంపెనీలు లేవు. ఆదాన్ అని, లీలా అని, N V, B nine, Sona, మూనాక్, వీరంతా రెండు వేల పద్దెనిమిది ముందు అసలు ఏపీలో ఉన్నారు. వీళ్ళంతా ఈ కంపెనీలన్నీ ఉన్నాయా? ఎలా పుట్టుకొచ్చినాయి ఈ డిస్టిలరీలన్నీ? దీనికి సమాధానం మీరు చెప్పగలరా? అధిక రేట్లకి అమ్మిచ్చారు. రేట్లు పెంచింది మీరు కాదా? అంటే ఎక్కడ కుంభకోణం జరగలేదు, షాపులు తగ్గిస్తే కుంభకోణం జరిగింది. షాపులు ఎవరు తగ్గించారు? మీరు తగ్గించారు ఎక్కడన్నా షాపులు? ఇవన్నీ కూడా మోసం చేయాలని పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లేవు. టోటల్ తొంభై తొమ్మిది వేల నాలుగు వందల పదమూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు only cash payments, no digital payments. ఇంత డబ్బు ఎక్కడికి వెళ్ళింది? ఓన్లీ క్యాష్ పేమెంట్స్ని ప్రోత్సహించి ప్రభుత్వ దుకాణాల్లో అని చెప్పి మరి ఈ డబ్బంతా ఎవరి ఎక్కడికి వెళ్ళింది? ఎవరి ప్యాలెస్లకు వెళ్ళింది? మీరు సమాధానం చెప్పగలరా? అమ్మకాలు తగ్గాయి, అమ్మకాలు తగ్గాయని కాబట్టి ఎవరికి కమిషన్లు వస్తాయని చెప్పి మాట్లాడతాను మాట్లాడిస్తూ ఉన్నారు. ఎక్కడ అమ్మకాలు తగ్గినాయి? డైరెక్ట్గా షాపుల్లో మీ సొంత మనుషులు పెట్టుకుని ప్రభుత్వం నుంచి సప్లై చేసే మద్యాన్ని అక్కడ అన్ని బ్రాండ్లు రానికుండా చేసి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ తీసుకొచ్చి అదే షాపులో అమ్మించడం వల్ల ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం తగ్గింది తప్ప మీ జేబులు నింపుకుంది వాస్తవం. ఇవాళ లేదంటే పక్క రాష్ట్రాల నుంచో లేకపోతే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ తీసుకొచ్చో మీ అనుయాయుల చేత అమ్మించింది వాస్తవం. ఇవన్నీ కూడా మభ్యపెట్టాలని మీరు ప్రయత్నం చేస్తే ఇది నమ్మే నమ్మే పరిస్థితి లేదు. సిట్ ఉంది, don't worry, అన్నీ బయటకు వస్తాయి.